ఈ రోజు వీడియోలో ఏం చేస్తున్నానో తెలుసా? కోడి కాళ్లతో ఒక మంచి కూర అయితే చేయబోతున్నానండి. అదేంటి కోడికాళ్ళు కోడికాళ్ళు కూడా తింటారా అన్న డౌట్ మీకే కాదు, ఫస్ట్ నాకు వచ్చింది. మా వారైతే దాన్ని క్లియర్ చేశారు. ఎలాగా అంటే, కోడికాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కూర కాదు, ఇదివరకు వాళ్ళు కూడా బాగా తినేవాళ్ళు, అందరూ బాగా తినేవాళ్ళు. కానీ ఇప్పుడు దాన్ని మరుగున పడేశారు. మేకకాళ్ళు మాత్రమే తింటున్నారు. కానీ కోడికాళ్ళు కూడా తినొచ్చు. కానీ ఈ కోడికాళ్ళు ఎక్కువగా ఎవరు తింటారో తెలుసా? ఎవరితో అనకండి, మందు తాగేవాళ్ళు ఎక్కువగా తింటారంట. అదేనండి, జెంట్స్ ఎక్కువగా తింటారంట. కానీ ఇప్పుడు అందరూ తినేస్తున్నారు, వాళ్ళు వీళ్ళు అని అదేం లేదు. యూట్యూబ్ నిన్న చూసినా ఎక్కడ చూసినా ఈ కోడికాళ్ళతోనే వీడియోస్ ఉన్నాయన్నమాట. దానికి నేను ఎందుకు తీసుకుపోవాలి అని చెప్పేసి నేను కూడా చేయడానికి రెడీ అయిపోయాను. కోడికాళ్ళు అయితే తెచ్చారు మా వారు. ఇవన్నీ ఎంతో తెలుసా? ఒక యాభై రూపాయలకి ఇన్ని వచ్చినాయండి. యాభై రూపాయలకి ఇన్ని వచ్చినాయి అనమాట. వీటికి ఫస్ట్ గోల్డ్ తీసేసుకోవాలి. బాగా మెత్తగా ఉన్న కోడికాళ్ళు అయితే తీసుకోకూడదు. అంటే కొద్దిగా కండబట్టి కొద్దిగా గట్టిగా ఉన్న కాళ్ళు అయితే తీసుకోవాలి. కోడి కాళ్ళు అండి బాబు, చూసారు కదా. మా ఇద్దరికైతే ఒక పక్కన చేస్తున్నామే కానీ కొద్దిగా భయం అనిపిస్తుంది. మా వారికైతే ఏమనిపించట్లేదు. ఆ నాకైతే ఏంటో ఏదో మన చేతి వేళ్ళలాగా అనిపిస్తుంది అనమాట. కానీ కోడికి నాలుగు ఏళ్లే ఉన్నాయి ఏంటా అని చూశాను. అవునంట, కోడికి నాలుగే ఉంటాయంట, ఐదు ఉండవంట. ఈ గోల్డ్ అన్ని ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆ తర్వాత వీటిని శుభ్రంగా కడగాలండి. కోడి కాళ్ళు ఎక్కువగా ఎందుకు వండుకోరో తెలుసా? రీజన్ ఏంటో తెలుసా? వాసన వస్తాయండి అవి బాగా. అందుకని కడిగేటప్పుడు ఉప్పు, పసుపు, నిమ్మకాయ రసం వేసి బాగా రుద్ది రుద్ది కడిగితే ఆ వాసన అనేది పోతుంది. కోడికాళ్ళు గోళ్ళన్నీ కట్ చేస్తున్నా ఫస్ట్.
కడగటం అయితే చెప్పాను కదా, చాలా
చాలా శ్రద్ధగా కడగాలి, లేదంటే కంపు కొడతాయి అనమాట. కాబట్టి నీళ్లతో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి నేను బాగా ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగానండి. మెత్తటివి ఏమన్నా ఉంటే తీసేసాను అనమాట. గట్టిగా ఉన్నాయి మాత్రమే వండుతున్నాను. గట్టిగా కండబట్టిని మాత్రమే ఉంచాను. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో నీళ్లు వేసుకొని పసుపు, ఉప్పు వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఈ నీళ్ళని బాగా మసలనివ్వాలి. ఇలా బాగా మసలిన నీళ్ళల్లో ఈ కోడికాళ్ళను వేసి ఒక పొంగు వచ్చేదాకా ఉడకపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఒక్క పొంగు వస్తే చాలు. మరీ ఎక్కువ పొంగులు వచ్చినాయి అనుకోండి, ఈ కోడిలో కోడిలో ఉన్న మాంసం అంతా కూడా మెత్తగా అయిపోతుంది అనమాట. అంతగా బాగోదు. కాబట్టి ఇలా వేసుకోండి. ఈ కోడికాళ్ళు వండుతున్నామని మా నాన్నమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళకి తెలిసింది. ఇంకంతే వచ్చేసారు. ఏంటి కోడికాళ్ళు వండుతున్నావా వండుతున్నావా సరే ఎలా వండాలో నేను చెప్తానని చెప్పేసి వాళ్ళు కొన్ని సలహాలు అయితే ఇచ్చారు. అవి కూడా ఫాలో అవుతూ వంట అయితే చేస్తాను. మా చిన్నపిల్లలు ఉంటారు కదా మా ఇళ్ళ దగ్గర, ఏంటి చిచి కోడికాళ్ళు బాగోవు అది ఇది అని చెప్తూ ఉన్నారు. వాళ్ళకైతే నచ్చదు, ఎందుకంటే ఈ కోడికాళ్ళు అనేది చూడటానికి అలా ఉంటాయి కాబట్టి. కానీ కోడికాళ్ళు తింటాం మంచిదేనంటండి హెల్త్కి కూడా. ఇక్కడైతే ఒక పొంగు అయితే వచ్చేసినాయి. వచ్చేసినాక ఈ కోడికాళ్ళన్నీ తీసి చల్లారి పెట్టాను. చల్లారి పెట్టిన తర్వాత ముఖ్యంగా మనకి బాగా పని పెట్టే పని ఏంటో తెలుసా? దీన్ని తోలు అలవాటు అన్నమాట. అంటే స్కిన్ తీసేసేయాలి. ఆ స్కిన్ మొత్తం చక్కగా తీసేసుకోవాలి.
తీసేసుకున్న తర్వాత ఇదిగోండి చూడండి ఎలా తీస్తున్నానో, ఇలా స్కిన్ మొత్తం తీసేసి రెడీ చేసుకోవాలి. స్కిన్ మొత్తం కూడా చక్కగా తీసుకున్న తర్వాత ఈ స్కిన్ కూడా వదలరంటండి, మా నాన్నమ్మ వాళ్ళైతే చెప్పారు. స్కిన్ కూడా మనం పడేయకూడదంట. చక్కగా ఉప్పు కారం పసుపు వేసేసుకొని నూనెలో వేయించుకొని తింటే చాలా బాగుంటుందంట. అది నాటుకోడుల కూరకైతే ఖచ్చితంగా, నాటుకోడికైతే ఖచ్చితంగా అలాగే చేస్తారు, స్కిన్ అయితే పడేరు. ఈ ఫారెన్ కోడికి కూడా ఒకప్పుడు చేసేవాళ్ళు అంటండి. అందుకనే సరే ఎలా ఉంటుందా ట్రై చేద్దామని చెప్పి నేను కూడా ఫ్రై చేద్దామని ఆ స్కిన్ అయితే పడేయకుండా ఉంచాను. ఇదిగోండి స్కిన్ స్కిన్ కూడా పడేయకుండా ఉంచాను అనమాట. స్కిన్ డివైడ్గా, అలాగే ఈ కాళ్ళను కూడా డివైడ్గా ఉంచి అందులో రెండిట్లోనూ ఇప్పుడు ఏమేం కలుపుతున్నానో తెలుసా? పసుపు, ఆ తర్వాత ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడే వేసేస్తున్నాను మొత్తం, ఇంకా కర్రీలో వేయాల్సిన అవసరం లేదు. ఇలా కలిపేసి దీన్ని ఒక గంట పాటు లేదా అరగంట అయినా సరే పక్కన పెట్టుకోండి, బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది వండితే. ఆ తర్వాత ఈ స్కిన్ కూడా పడేయకుండా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దీన్ని కూడా కలిపేసేసి కాసేపు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మసాలా అంతా వీటికి పట్టి మనం వండేటప్పుడు టేస్ట్గా బాగుంటాయి. కోడి కాళ్ళని మ్యాగ్నేట్ చేసి పెట్టాను, అలాగే స్కిన్ కూడా మ్యాగ్నేట్ చేసి దీన్ని కాసేపు పక్కన పెట్టేసి వండటం అయితే స్టార్ట్ చేయబోతాను. ఈ కోడి కాళ్ళ కూరకి ఒక మసాలా అండి, కొబ్బరి, జీడిపప్పు, కొద్దిగా గసగసాలు, ఈ మూడింటిని కూడా మనం పేస్ట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇదిగోండి గసగసాలు, ఈ మూడింటిని పేస్ట్ చేసేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేను రెండు పొయ్యి మీద రెండు బాండీలు పెట్టాను. ఒక గంట తర్వాత నల్ల బాండి వచ్చేసి, అదే ఇనప బాండి వచ్చేసి కోడి కాళ్ళకండి, చిన్న బాండి వచ్చేసి స్కిన్కి అనమాట, స్కిన్ ఫ్రై చేసుకోవడానికి. చిన్న బాండిలో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న స్కిన్ని వేసేసి వేయించుకోవటమే, అందులో ఇంకా ఏమి వేయక్కర్లేదండి. మినిమం ఒక ఇరవై నిమిషాలు చిన్న మంట పెట్టి వేయించుకుంటే చాలు, చక్కగా ఫ్రై అయిపోతుంది. మనకి ఇది నంచుకోవడానికి బాగుంటుంది. తర్వాత దీంట్లో నూనె కూడా హీట్ అయింది. ఆ తర్వాత ఏం చేయాలంటే ఉల్లిపాయ ముక్కలు సన్న కట్ చేసుకున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కలు వేసేసి అది పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయలు వేగాలి. ఉల్లిపాయలు వేపుకోవాలి. ఓ పక్కన ఈ స్కిన్ని వేయించుతూనే ఈ కాళ్ళకూర అనేది వండేస్తాను. ఇలా వేయించుకోవాలి స్కిన్ని, దాంతో పనేం లేదండి, వేయించుకుంటా ఉంటే చాలు. ఇక్కడ ఉల్లిపాయలు బాగా కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారింది. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి అవి కూడా వేసి వేయించుతున్నాను. వేయించేసిన తర్వాత ఇందులోకి ఏమేయాలి అంటే అవి కూడా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఉప్పు పసుపు వేయాలండి. అవి కూడా చక్కగా వేపుకోవాలి కలిసేలాగా. ఆ తర్వాత ఇక్కడ నేను కల్లుప్పే వాడుతున్నాను, సాల్ట్ కూడా వాడుకోవచ్చు, కానీ కల్లుప్పు ఇచ్చిన టేస్ట్ సాల్ట్ ఇవ్వదు. తర్వాత ఇక్కడ రెండు టమాటాలు పేస్ట్ చేసేసాను. పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ కూడా, టమాటా పేస్ట్ కూడా వేసేసాను. బ్లెండర్లో బ్లెండ్ చేశాను, మరీ మిక్సీలో వేస్తే మరీ మెత్తగా అయిపోతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర లాస్ట్లో మళ్ళీ చివరిలో కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్ ఏదో కొద్దిగా వేసాను అనమాట.
ఆ తర్వాత ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న కోడి కాళ్ళు కోడి కాళ్ళని కూడా వేసి ఒక ఐదు నిమిషాలు ఇలా ఈ తాలింపులో వేగనివ్వాలి. అప్పుడే ఈ కోడికాళ్ళు అనేది చక్క ఫ్రై అవుతాయి, నీచు వాసన లేకుండా బాగుంటుంది అనమాట కూర. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా వేపితేనే ఈ కూర అనేది బాగుంటుంది. కూర కాళ్ళు వేసి వేయగానే మసాలా అనేది లేదా వాటర్ అనేది వేసారంటే నీచు వాసన వచ్చేస్తుంది, తినటానికి బాగోదు. ఆ తర్వాత ఇక్కడైతే స్కిన్ని వేపుతూనే ఉన్నాను, ఎక్కడా కూడా ఆపట్లేదు. స్కిన్ని ఇప్పుడు పదిహేను నిమిషాల దాకా వేగింది, ఇంకొక రెండు మూడు నిమిషాలు వేగితే చాలు. రెండు మూడు నిమిషాల తర్వాత కొబ్బరి, జీడిపప్పు, అలాగే గసగసాలు ఆ పేస్ట్ని కూడా దీంట్లో వేసేసి ఇంకొక రెండు నిమిషాలు వేపాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. పేస్ట్ వేసేసి బాగా కలుపుకుంటే అసలు కూర ఎంత బాగుంటుందో తెలుసా. వాసన అయితే మంచి వాసన వస్తుంది. రుచికి సరిపడా మసాలా పౌడర్, కారం కారం మసాలా పౌడర్ కూడా వేసి మళ్ళీ కలపాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఒక పెద్ద గ్లాస్తో నీళ్ళైతే వేసుకోవాలి. వేసి బాగా కలిపేసి దీన్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పదిహేను నిమిషాలు చక్కగా ఉడకనివ్వాలి. కూర అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఇక్కడ ఈ స్కిన్ ఎలా ఉందో చూద్దాము. స్కిన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇది కూడా కరెక్ట్గా ఎలా వేగిందో చూసారు కదా. ఇది చారు పెట్టుకొని ఇలా స్కిన్ తెచ్చుకొని వేయించుకున్నా కూడా భలే ఉంటుందన్నమాట. స్కిన్ అయితే వేగిపోయింది, పక్కకు తీసాను. ఈ కర్రీ కూడా కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను, వేసేసి చూపిస్తాను మీకు. చివరిగా కొత్తిమీర చల్లుతున్నాను మంచి అరోమా కోసం. కర్రీ అయితే ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే భలే ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేయగానే ముందు అన్నం పెట్టేవే అని మా నాయనమ్మ అనేసరికి ఇంకా అన్నం పెడదామని రెడీ అయిపోతున్నాను కూడా నేను కూడా. ఒకసారి కర్రీ ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను, దగ్గరగా చూపిస్తాను, ఆగండి. చూసారు కదా ఎంత బాగుందో, చూడటానికే కాదండి తినటానికి కూడా బాగుంది. కాళ్ళకూర ఎలా ఉంటుందా అని డౌట్ ఉండేది, నో ప్రాబ్లం, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఈ కాళ్ళకూరని అలాగే స్కిన్ ఫ్రైని చేసుకొని చక్కగా తినచ్చు, పిల్లలు కూడా పెట్టచ్చు.
తినబోతున్నాను కోడికాల్ని. ఇదిగోండి కోడికాలు. ఇప్పుడు దీన్ని తిని ఎలా ఉందో మీకు చెప్తాను. చాలా బాగుందండి. నేను అనుకున్నాను ఎలా ఉంటుందో అని, సూపర్ అంటే సూపర్ ఉంది. నేనైతే ఇలా కొద్దిగా ఇబ్బందిగా తింటున్నానేమో, మా నానమ్మ వాళ్ళైతే తెగ లాగించేస్తున్నారు. వాళ్ళు వీడియో తీద్దామంటే వద్దని బెదిరించారు, అందుకని ఆపేశాను. కూర అయితే సూపర్.